Hello friends, welcome back to Dolls Vlogs. ఈ వీడియోలో మస్కట్లో డ్రైవింగ్ లైసెన్స్ ఎలా తీసుకోవాలి, ఏ ప్రాసెస్ ఉంటుంది, ఇండియా లైసెన్స్ ఉంటే అడ్వాంటేజ్ ఏంటి, అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒమాన్లో డ్రైవింగ్ లైసెన్స్ అప్లై చేయడానికి కావాల్సినవి: Oman resident card, passport copy, visa copy, India driving licence valid ఉంటేనే, ఇంకా I test report, photos. మీరు ఇండియా డ్రైవింగ్ లైసెన్స్ హోల్డర్ అయితే డైరెక్ట్గా ఫుల్ క్లాసెస్ అవసరం ఉండకపోవచ్చు. ఒమాన్లో డ్రైవింగ్ లైసెన్స్ కనుక లేకుండా డ్రైవ్ చేస్తే కనుక పెద్ద ఫైనే ఉంటుంది. ఒమాన్లో లీగలీ కార్ డ్రైవ్ చేయాలంటే ఆర్ఓపి అంటే రాయల్ ఒమాన్ పోలీస్ నుంచి డ్రైవింగ్ లైసెన్స్ కంపల్సరీ ఉండాల్సిందే. ఇక క్లాసెస్ విషయానికి వస్తే, ఫస్ట్ థియరీ క్లాసెస్లో రోడ్ సైన్స్, రూల్స్, సిగ్నల్స్ నేర్పిస్తారు. తర్వాత ప్రాక్టికల్ డ్రైవింగ్ క్లాసెస్ ఉంటుంది. ఇన్స్ట్రక్టర్తో కార్ డ్రైవ్ ప్రాక్టీస్ నేర్పిస్తారు. నెక్స్ట్ వచ్చేసి రోడ్ టెస్ట్ ఉంటుంది. ఆర్ఓపి ఆఫీసర్ చెక్ చేస్తారు కాన్ఫిడెన్స్, సిగ్నల్స్, మిర్రర్ యూసేజ్, ఇంకా పార్కింగ్ ఎలా చేస్తున్నారు అనేసి. రోడ్ టెస్ట్ పాస్ అయితే సేమ్ డే ఆర్ కొన్ని డేస్ తర్వాత ఒమాన్ డ్రైవింగ్ లైసెన్స్ ఇష్యూ చేస్తారు. లైసెన్స్ వ్యాలిడిటీ యూజువల్లీ వచ్చేసి 2 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వరకు ఉంటుంది. మీ వీసా టైప్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇక కాస్ట్ విషయానికి వస్తే కనుక, cost approximately training plus test కలిపి 150 నుంచి 300 రియాల్స్ వరకు అవ్వచ్చు. మీ అటెంప్ట్స్ అండ్ క్లాసెస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒమాన్లో డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే కనుక లైఫ్ చాలా ఈజీ అయిపోతుంది. ఎస్పెషల్లీ ఆఫీస్కి వెళ్ళడానికి, ఇంకా షాపింగ్కి కానీ, పిల్లల్ని స్కూల్స్లో డ్రాప్ చేయడానికి అన్నీ చాలా స్మూత్గా వెళ్తాయి. నాకు తెలిసినంత వరకు అయితే ఒమాన్లో కార్ కొనడం అయితే చాలా ఈజీ అయిన పని. కానీ లైసెన్స్ రావడం మాత్రం చాలా కష్టమైన పని. ఒమాన్లో లైసెన్స్ రావాలంటే నాకు తెలిసిన కొన్ని టిప్స్ మీతో షేర్ చేసుకుంటాను ఇప్పుడు. నర్వస్ అవ్వకండి, స్పీడ్ కంట్రోల్ చాలా ఇంపార్టెంట్, ఇండికేటర్స్ మిస్ అవ్వకండి, ఇంకా కామ్గా డ్రైవింగ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే కనుక తప్పకుండా షేర్ చేయండి. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, మీ డైలీ లైఫ్, ఇంకా మీ హోమ్ టూర్, ఇంకా డైలీ రొటీన్ అవన్నీ కూడా షేర్ చేయొచ్చు కదా అనేసి. అవన్నీ చేయడం ఎంతోసేపు పట్టదు. కాకపోతే వాటి మూలాన మీకు ఏదన్నా యూస్ఫుల్ అవుతుందంటే నేను తప్పకుండా షేర్ చేస్తాను. కానీ ఆలోచించాను, అవన్నీ ఏం యూస్ఫుల్ అయితే అవ్వదు అనిపించింది. సో అందుకనేసి ఇలాంటి ఇంపార్టెంట్ యూస్ఫుల్ అయిన వీడియోస్ మాత్రమే మన ఛానల్లో అప్లోడ్ చేయాలనేసి డిసైడ్ అయ్యాను. సో మీకు ఇక ముందు కూడా ఇలాంటి యూస్ఫుల్ అయిన వీడియోసే వస్తూ ఉంటాయి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ చూడండి. Thank you so much for watching. Please share and subscribe to my videos. Bye bye.